సెప్టెంబర్లో నోటిఫికేషన్, జూబ్లీహిల్స్ ఉప ఎన్నికకు ముహూర్తం ఫిక్స్, నలభై రోజుల్లో ఎన్నిక ప్రక్రియ పూర్తి చేసేలా ప్లాన్, ఏర్పాట్లలో నిమగ్నమైన జిహెచ్ఎంసీ, బిఎల్ఓలకు ముగిసిన మొదటి దశ శిక్షణట. ఇక జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక సెప్టెంబర్ లో జరగబోతా ఉంది. ఇప్పటికే బిఎల్ఓలకి, అక్కడ ఉన్నటువంటి బూత్ లెవెల్ ఆఫీసర్లకి ఒకసారి శిక్షణ అయిపోయిందట. శిక్షణ అయిపోయింది. జిహెచ్ఎంసీ కూడా చాలా స్పీడ్ గా ఉన్నది. రాజకీయ పార్టీలన్నీ కూడా ఇప్పుడు జూబ్లీ హిల్స్ వైపే చూస్తా ఉన్నాయి. ప్రధానంగా మా సిట్టింగ్ స్థానం ఖచ్చితంగా మళ్ళీ మేమే కైవసం చేసుకుంటున్నామని చెప్పి బీఆర్ఎస్ పార్టీ, లేదు ఈసారి అక్కడ మేము చరిత్ర తిరగరాయబోతా ఉన్నాం, అధికార పార్టీకే అక్కడ స్థానం వస్తుంది, సికింద్రాబాద్ కంటోన్మెంట్ ఎట్లా జరిగిందో ఇక్కడ మేమే కైవసం చేసుకోబోతా ఉన్నామని చెప్పి కాంగ్రెస్ పార్టీ ఉవ్విళ్ళూరుతా ఉంటే, ఇక ప్రధానంగా బీజేపీ పార్టీ కూడా కొత్త అధ్యక్షుడు మేము తీసుకొని వచ్చినాం కాబట్టి ప్రజలు బీజే అటు బీఆర్ఎస్ తో కావచ్చు ఇటు కాంగ్రెస్ తో కావచ్చు విసిగి వేసారిపోయినరు అని చెప్పేసేసి సో అక్కడ బీజేపీ కూడా పాగా వేద్దాం అనేటటువంటి ప్లాన్ లో ఉన్నది. ఇక ఎంఐఎం పార్టీ ఎంఐఎం పార్టీ మరి పతంగి పార్టీ ఎవరికి మద్దతు ఇవ్వబోతా ఉన్నది అనేటటువంటిది మాత్రానికి కొంత చర్చకైతే ప్రస్తుతం దారితీస్తున్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు జూలై నైన్త్ లో ఉన్నాం. జూలై నైన్త్ లో ఉన్నాం కాబట్టి ఆ ఒక వన్ మంత్ తర్వాత ఆగస్టు కూడా అయిపోయిన తర్వాత ఖచ్చితంగా నోటిఫికేషన్ వస్తుంది. సెప్టెంబర్ లోనే నోటిఫికేషన్ వచ్చి సెప్టెంబర్ లోనే జూబ్లీహిల్స్ ఎన్నికలు అయితే జరగబో జూబ్లీహిల్స్ లో ఎన్నిక జరగబోతా ఉంది అనేది సో ఒక కొత్త వార్త అయితే మరి మనకి ఇక్కడ కనబడతా ఉంది. ఇప్పటికే అక్కడ పలు సర్వే సంస్థలు, అన్ని రాజకీయ పార్టీలు కూడా సర్వేలు చేయించుకుంటా ఉన్నాయి. ఎందుకంటే జూబ్లీహిల్స్ ఎన్నిక చాలా కీలకం కానున్నది. సిటీలో చాలా ప్రతిష్టాత్మకమైనటువంటి జూబ్లీహిల్స్ ఈసారి ఎవరికి రాబోతా ఉందని చెప్పేసి ఇప్పటికే పలు మీడియా సంస్థలు కావచ్చు, లేకపోతే రాజకీయ పార్టీలన్నీ కూడా. ఇగో జూబ్లీహిల్స్ నియోజకవర్గం బీఆర్ఎస్ ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ హఠాన్మరణంతో అనివార్యమైన ఉప ఎన్నికకు ఎటకేలకు సర్కార్ ముహూర్తం ఫిక్స్ చేసింది. వచ్చే సెప్టెంబర్ నెల రెండో వారంలో ఉప ఎన్నికకు సంబంధించిన నోటిఫికేషన్ జారీ చేసే అవకాశాలున్నట్లు అధికార వర్గాల ద్వారా తెలిసింది. నోటిఫికేషన్ జారీ అయిన నలభై రోజుల్లో నామినేషన్ల స్వీకరణ, పరిశీలన, విత్డ్రా వంటి ప్రక్రియలతో పాటు పోలింగ్, కౌంటింగ్ ఫలితాన్ని ప్రకటించే ఈ కీలక ఘట్టాలన్నింటినీ పూర్తి చేయాలని అధికార యంత్రాంగం భావించింది. ఒకవేళ సెప్టెంబర్ ఫస్ట్ వీక్ లో ఏమైనా నోటిఫికేషన్ వస్తే అక్టోబర్ వరకు అయిపోతుంది. అంటే ఈ ఈ త్రీ ఫోర్ మంత్స్ లో అటు ఇటుగా ఇక సిక్స్ మంత్స్ లో ఖచ్చితంగా అక్కడ ఎన్నిక నిర్వహించాలి కాబట్టి సో ఇప్పటికే గోపీనాథ్ గారు మరణించి నెల కూడా అయిపోతా ఉంది, నెల కూడా దాటిపోయింది కాబట్టి ఆ ఖచ్చితంగా షెడ్యూల్ ప్రకారమే షెడ్యూల్ ప్రకారమే మొత్తం ఎన్నికల ప్రక్రియను పూర్తి చేసేందుకు అధికారులు సిద్ధమవుతున్నారు. ఇప్పటికే జిహెచ్ఎంసీ ఈవీఎంలను భద్రపరిచిన గోదామును పలుసార్లు జిహెచ్ఎంసీ కమిషనర్ కర్ణన్, ఇతర అధికారులు పలు దఫాలుగా పరిశీలించిన సంగతి తెలిసిందే. అంతేగాక జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో ఎలక్షన్ డ్యూటీలు చేయాల్సిన బూత్ లెవెల్ ఆఫీసర్లతో పాటు ఇతర సిబ్బందిని కూడా నియమించిన జిహెచ్ఎంసీ మంగళవారం మొదటి దశ శిక్షణ కార్యక్రమాన్ని కూడా ఆ పూర్తి చేశారట.
మరో దశ శిక్షణ ఇచ్చి సిబ్బంది సందేహాలను నివృత్తి చేసేందుకు, అంటే ఒక ఇరవై రోజుల తర్వాత మళ్ళీ సెకండ్ ఫేజ్, మళ్ళీ ఒక ఇరవై రోజుల తర్వాత మళ్ళీ ఒక ఫేజ్ పెట్టేసుకొని నోటిఫికేషన్ ఇచ్చేసుకుంటారు. ఎందుకంటే అటు ఇటుగా ఇక టైం కూడా దగ్గర పడుతుంది. పెరుగుతున్న టికెట్ ఆశావాహుల సంఖ్య రెండు వేల ఇరవై మూడులో జరిగిన శాసనసభ ఎన్నికల్లో ఈ నియోజకవర్గ నియోజకవర్గం నుంచి కాంగ్రెస్ అభ్యర్థిగా బరిలో నిలిచి బీఆర్ఎస్ అభ్యర్థి మాగంటి గోపీనాథ్ కు గట్టి పోటీనిచ్చి స్వల్ప తేడాతో ఓటమి పాలైన మాజీ క్రికెట్ అజారుద్దీన్ తో పాటు ఈ సెగ్మెంట్ టికెట్ ఆశిస్తున్న ఆశావాహుల సంఖ్య కూడా రోజు రోజుకి పెరుగుతుంది. కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నందున ఈ పార్టీ నుంచి టికెట్ ఆశిస్తున్న వారి సంఖ్య దాదాపు పదుల్లోనే ఉందని చెప్పొచ్చు. కానీ అధికార పార్టీ మాత్రం పీజేఆర్ కూతురు కార్పొరేటర్ విజయారెడ్డి పేరును పరిశీలిస్తున్నట్టు కూడా తెలిసిందట. ఇటీవల రెండు వేల ఇరవై మూడులో జరిగిన శాసనసభ ఎన్నికలకు ముందే బీఆర్ఎస్ కార్పొరేటర్ గా ఉన్న విజయారెడ్డి ఎన్నికల ముందే రేవంత్ రెడ్డి సమీక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరి ఖైరతాబాద్ అసెంబ్లీ నుంచి కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేశారు. ఇతర నేతల కన్నా ముందే విజయారెడ్డి కాంగ్రెస్ లో చేరడం పట్ల పార్టీ అధినాయకుల్లో చాలా మంది ఆమె పట్ల సానుభూతిగా కూడా ఉన్నట్లు తెలిసింది. ఆమెను జూబ్లీ హిల్స్ బరిలో దింపాలన్న ఉద్దేశంతోనే ఆ సర్కార్ ఇటీవల నిర్మించిన శిల్పా లేఅవుట్లపై ఫ్లైఓవర్ కు పి జనార్దన్ రెడ్డి పేరును నామకరణం చేయడంతో పాటు ఫ్లైఓవర్ ప్రారంభోత్సవంలో విజయారెడ్డికి తగిన ప్రాధాన్యతను కూడా ఇచ్చింది. విజయారెడ్డికి టికెట్ కేటాయిస్తే నాటి పీజేఆర్ తో కలిసి పనిచేసిన క్యాడర్ కూడా మళ్లీ పార్టీలో యాక్టివ్ గా పనిచేసే అవకాశాలు ఉన్నట్లు రాజకీయ నిపుణులు అంచనా వేస్తా ఉన్నట్టు. అధికార కాంగ్రెస్ పార్టీ ఇటు విజయారెడ్డి విజయారెడ్డిని కొద్దిగా ఆలోచన చేస్తున్నట్లుగా మరి ప్రధానంగా అయితే కనబడతా ఉంది. ఇక అక్కడ ఉన్నటువంటి మొత్తం కూడా నూట ముప్పై మూడు ఏడు మంది అధికారులు వెల్లడించారు. వీళ్ళు థర్డ్ జెండర్ ఓటర్లు ఇరవై నాలుగు మంది కాగా ఎనభై ఏళ్లకు పైబడిన ఓటర్లు ఆరు వేల యాభై ఆరు మంది ఉండగా సర్వీస్ ఓటర్లు సో సెప్టెంబర్ రెండో వారంలో నోటిఫికేషన్ వెలువడి రోజు ముందు వరకు నమోదయ్యే ఓటర్లు పరిగణలోకి తీసుకున్నందున యువ ఓటర్ల సంఖ్య కూడా స్వల్పంగా పెరిగేటటువంటి అవకాశం కూడా ఉందని చెప్తా ఉంటే ప్రధాన మూడు లక్షల ఎనభై తొమ్మిది వేల తొమ్మిది వందల యాభై నాలుగు మంది ఓటర్లు ఉన్నట్లు అధికారులు తెలిపినరట. ఇక ఈ సంఖ్య అటు ఇటుగా ఒక పదివేలు పెరిగితే పెరిగితే ఓ నాలుగు లక్షల మంది మరి ఓటు హక్కునైతే వినియోగించుకోబోతా ఉన్నారు. రాజకీయ పార్టీలన్నీ కూడా జూబ్లీ హిల్స్ పై దృష్టి పెట్టాయి. మరి ఖచ్చితంగా నోటిఫికేషన్ అయితే సెప్టెంబర్ లో వస్తుంది కాబట్టి ఆగస్టు, సెప్టెంబర్, అక్టోబర్, సో ఈ మొత్తానికి ఒక మూడు వంద రోజులలో అటు ఇటుగా మొత్తం ఒక వంద రోజులలో మాత్రానికి జూబ్లీ హిల్స్ ఎన్నికను ప్రక్రియను పూర్తి చేసేందుకు మాత్రానికి సో అక్కడ అధికారులు అయితే సిద్ధమవుతున్నట్లు మనకు కనబడతా ఉంది.